హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, అదేవిధంగా పైపింగ్ కూడా చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల వీళ్ళు హ్యాంగింగ్స్ పెట్టమన్నారండి, బాగా అలవాటు అనమాట. అంటే భుజాలు జారుతాయని కాదు, హ్యాండ్స్ కూడా పొడుగు పెట్టించుకున్నారు. కుదిరిందంట బ్లౌజు. బ్లౌజ్ కుదిరిన తర్వాత నేనైతే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మార్పులు చేశాను కటింగ్లో, అందుకుని. సో ఇప్పుడైతే ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసేసుకోండి షేప్ బెల్ట్ని, ఓకేనా. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా చేయటం వల్ల మనకి ఉల్టా పల్టా పడకుండా ఈజీగా ఉంటుందన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, ఇదిగోండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది, ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది ఒకసారి, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఇంకోసారి. మళ్ళీ లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలా అంతా కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వచ్చేటట్టు కుట్టు వేయండి. మళ్ళీ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గరికి ఇలాగా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గరికి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోదండి. రెండోది కూడా అంతే, మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలాగా క్రాస్గా వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని అన్ని జాయిన్ చేసేసుకుందాం. మీరు ఎటు నుంచి జాయిన్ చేసుకున్నా పర్లేదు, ఎక్కడ కూడా ఉల్టా పల్టా పడదు. ఎందుకంటే మనం అంత కరెక్ట్గా స్టిచ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. నేను ఉక్సుపట్టి వైపుకి వెళ్ళేది తీసుకున్నానండి. షేప్ అనేది కరెక్ట్గా ఉక్సుపట్టి వైపుకే వచ్చిందనమాట. అడుగు భాగంలో పెట్టేశాను. ఒకటి అడుగు భాగంలో వస్తుంది, ఇంకొకటి ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని పైన రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే ఇలా మొత్తం కూడా. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళు అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి ఉంది. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. పొడుగు అంటారా మీ ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చింది. ఉక్సు పట్టి కుట్టే ముందు చూసుకోవాలన్నమాట. దీనికోసం లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇలా ఒక జాయింట్ వేసేసుకోండి. పైన పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఒకటి లైనింగ్ మీదనే ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి ఉక్సు పట్టికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా మెయిన్ డాట్ నడుము దగ్గర కరెక్ట్గా, షోల్డర్కి తిన్నగా, తర్వాత వచ్చేసి నడుము దగ్గర కరెక్ట్గా, షోల్డర్కి తిన్నగా. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా దీనిపైన కూడా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా క్రాస్గా కట్ చేయాలి నడుము దగ్గర. అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. అది నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో, కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకుంటే మనము కుట్టేటప్పుడు వీపు పార్ట్లు స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందని. సో నేను తీసేసుకుని కొంచెం తక్కువైతే జాయింట్ వేస్తున్నాను. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేస్తే ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకొని సరిపోతుంది. పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు, ఇలా స్ట్రైట్గా వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా వేసేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం నడుము లూజ్ అంతా కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఈ పింక్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి. ఇలా కరెక్ట్గా సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. మళ్ళీ ఇక్కడ హుక్స్ పట్టి వారి దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత కాజా పట్టి దగ్గర కూడా దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా రావాలండి. ఇలా స్ట్రేట్గా రావాలి. మళ్ళీ నెక్ వైపు ఒక 2 గీతలంతా ఒక పాదం ఇంచంతా క్రాస్గా రావాలి. అప్పుడు భుజాలు జారవు. మళ్ళీ థ్రెడ్స్ పెట్టినా కూడా భుజాలు ఎందుకు జారుతాయి అక్క అని మీకు డౌట్ రావచ్చు. ఉబ్బెత్తుగా లెగదనమాట. అర్థమైందా? ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర అదే నెక్ దగ్గర ఉబ్బెత్తుగా లేస్తున్నట్టు ఉంటుంది కదా, దీనివల్లే కొంచెం మనకి అడిగినట్టు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక స్టిచ్ అనేది లోపలికి వేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేస్తాం కదా, మళ్ళీ క్రాస్గా ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. సో అయిపోయిందండి. నేను హెమ్మింగ్ ఎలా వేయాలి ఏంటనేది ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదా, సేమ్ అదేవిధంగా ఇన్విజిబుల్ స్టార్ నెక్ తోటి పైపింగ్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ నేను సైడ్కి అతుకులు పడతాయని చెప్పేసి కటింగ్ వీడియోలో పక్కనే ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. ఆ పీసెస్ అనేవి మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, పాడేయకూడదు. ఫస్ట్ వచ్చేసి మొత్తం కూడా సైడ్కి జాయిన్ చేసేద్దాం. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఈ పక్కకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు కూడా అంతే, ఇటు ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ ఒరిజినల్ క్లాత్ని సగం కింద కట్ చేసుకోవాలి, అంటే రెండు హ్యాండ్స్ కదా, దీని మీద పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి. మనం జాయింట్లు చేసాం కదా పక్కన, ఆ జాయింట్ అనేది లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, ఖర్చులు బయట కనిపించకూడదు, అలా కుట్టుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తే లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాదు. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా ఇదంతా కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పైనుంచి ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, టాప్ స్టిచ్ వేసేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇలాగ రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో మీరు రెడీ చేసి పెట్టుకోవాలండి. ప్లస్ గుర్తులు అందుకునే వస్తాయి, లేకపోతే రావు. మీరు కరెక్ట్గా హ్యాండ్ని స్టిచ్ చేసుకున్నారంటే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ముడతలు ఏమైనా వస్తే చూసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలా మొత్తం కూడాని చిన్న టక్ ఇచ్చేసేయండి. సో దీని మీద పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. అందుకనే మనం కటింగ్ చేసేటప్పుడే హ్యాండ్ దగ్గర మనం హ్యాండ్స్ కోసం క్లాత్ని కట్ చేస్తాం కదా, ఒరిజినల్ క్లాత్ని కొంచెం హైట్ ఎక్కువ పెట్టి కట్ చేసుకుంటే మనకు ఒక్కటే జాయింట్ పడుతుంది. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను, మీకు అర్థమైందో లేదో. హ్యాండ్ హైట్ అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే మనకి జాయింట్ అనేది ఒకటే పడుతుంది. తక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి 2-3 పడతాయి అనమాట, అస్సలు బాగోదు. అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఖచ్చితంగా ప్లస్ గుర్తు అనేది వచ్చి తీరుతుంది. చూడండి, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, అలా వస్తుంది అనమాట కుట్టేటప్పుడు. ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ అనేవి హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. అయితే పైపింగ్ వేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. లేదంటే కస్టమర్ ఏమంటారంటే ఏంటి ఇలా ఉంది ఏంటి అంటారు. అంటే 2-3 సార్లు వాష్ చేస్తే కానీ మెత్తబడదు పైపింగ్ అనేది. సో అప్పటిదాకా వాళ్ళు చూడగానే బాగోదు కదా, అందుకని మనం కొంచెం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ లుక్ అనేది బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని చూసారా ఎంత బాగుందో లుక్ అనేది అణుగుతుంది, షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలాగా షేప్ అనేది మంచిగా హైలైట్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ సరిగ్గా మిడిల్లో పెట్టేసుకుని హ్యాండ్ మిడిల్ పాయింట్ షోల్డర్ దగ్గర పెట్టుకుని మన వైపుకు ఫస్ట్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి అంతే. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాం. 2-3 స్టిచెస్ వేసుకోవాలండి, అప్పుడే మనకి గట్టిగా ఉంటుంది అనమాట. షోల్డర్ దగ్గర ఒకటి, చంక దగ్గర ఒకటి, 2-3 స్టిచెస్ ఎక్కువ వేసుకుంటే మంచిది. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి, లేకపోతే పీలుకుపోతుంది. ఇలా అంతా కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోండి ఫస్ట్.
ఎప్పుడైనా సరే సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేశారనుకోండి కరెక్ట్గా రాదనమాట, ఎందుకంటే లోతు తీసుకుంటాం కదా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీరు కటింగ్లో మార్కింగ్ వేస్తారు కదా, హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజ్ అని, దాని ప్రకారం మళ్ళీ స్టిచ్చింగ్ చేయకూడదు. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి. అంటే కొంచెం పాదం అనేది లోపలికి బయటికి అలా అవుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం కటింగ్ చేసేటప్పుడు కాకుండా కుట్టేటప్పుడు కూడా ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎంతో టైం పట్టదు, ఒక 1 మినిట్ అంతే. దానివల్ల ఏంటంటే మనకి కంప్లైంట్స్ అనేవి ఎక్కువ రావు, ఆల్టరేషన్స్ చాలా తక్కువ వస్తాయి అన్నమాట. చాలామంది చేసే పొరపాటే అది. అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మళ్ళీ చూసుకోవాలి. నేను ఆల్రెడీ నడుము దగ్గర మార్కింగ్ వేసేసాను ముందే, అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే. ఇప్పుడు వీళ్ళకి ఎంత వచ్చిందంటే 5 ఇంచులు వచ్చింది హ్యాండ్ లూజు. దీనికి ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు 8.5 ఎంత వచ్చింది ఒకసారి చూసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజులో బ్యాక్ పార్ట్ నుంచి కూడా మనం ఇలాగ పెట్టేసుకోవాలి, బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలన్నమాట. చూసారు ఎంత ఖచ్చితంగా మ్యాచ్ అయిపోయిందో. అంటే నేను ఎంతైతే ఖర్చు తీసుకున్నానో అంతే కుట్టుకున్నాను అనమాట, అందుకని కరెక్ట్ వచ్చింది. తర్వాత వచ్చేసి నడుము లూజు అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ రఫ్ ఇచ్చి ఇంకో స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచ్ వేసిన తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయాలి ఇలాగ. కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి ఈ కార్నర్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత మంచిగా వచ్చేసిందో, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ పెట్టేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద నడుము దగ్గర కూడా ఇలాగ పెట్టేసుకుని పట్టుకోండి గట్టిగా, మళ్ళీ అటు ఇటు షిఫ్ట్ అయిపోతూ ఉంటుంది జాయింట్ దగ్గర. మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా పట్టేసుకుని ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత మంచి ఫినిషింగ్ వచ్చేసిందో, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుందండి. ఇక్కడ నాకు హెచ్చు తగులు వచ్చింది, అలా అని చెప్పేసి అలా వదిలేయకూడదు అనమాట. కొంచెం ఇలా ఓపెన్ చేసేసుకుని క్లాత్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. లేకపోతే నడుము దగ్గర బాగోదు చూడడానికి, ఎవరో వచ్చి రాని వాళ్ళు కుట్టారు అని అనుకుంటారు. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసామంటే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది అప్పుడు. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కటింగు అదేవిధంగా పైపింగ్ వీడియో ఉంది.